ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు మూడు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం. మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. వ్యాఖ్యానాంశం ఆయన స్వరక్తము మొదటి భాగం. వ్యాఖ్యానాంశం ఆయన స్వరక్తము మొదటి భాగము. వ్యాఖ్యానం: క్రొత్త నిబంధనలో మూడుసార్లు ప్రభు అయిన యేసు తన స్వరక్తము చిందించాడని రాయబడి ఉంది. పాత నిబంధనలోని ఇశ్రాయేలు యాజకులు జంతువుల రక్తాన్ని గుడారంలోకి, తర్వాత కాలంలో దేవాలయంలోకి నిరంతరం తీసుకువచ్చేవారు. ఏ యాజకుడు కూడా తన స్వరక్తాన్ని దేవుని సన్నిధిలో అర్పించలేదు. ఒకవేళ అలా చేయటం సాధ్యపడినా అహరోను అతని కుమారుల రక్తం పాపంతో కలుషితమైంది. పాత నిబంధనలోని ఈ సాదృశ్యాలలో అహరోను స్వయాన తన కోసం, ప్రజల కోసం ఒక అర్పణను అర్పించవలసి ఉండేది. లేవీకాండం పదహారో అధ్యాయం ఆరో వచనం చదవండి. హెబ్రీ పత్రిక పాత నిబంధన యొక్క అన్ని సాదృశ్యాలకు, ఛాయలకు తుది నెరవేర్పుగా ప్రభు అయిన యేసును చూపిస్తుంది. ఎందుకంటే ప్రభు అయిన యేసు పాపము లేనివాడుగా, ఆయన రక్తము అమూల్యమైనదిగా, దేవుని దృష్టిలో చాలా విలువైనదిగా తెలియజేయబడుతూ ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం, అలాగే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదవండి. దేవుని కుమారుడు చనిపోవటానికి, తన రక్తాన్ని చిందించటానికి మనుష్యుడయ్యాడు. నేటి మన ధ్యానవచనంలో ఆయన మరణించటమే కాదు, చిందింపబడిన తన రక్తాన్ని తీసుకొని ఆయన పరిశుద్ధ స్థలములోకి, అంటే దేవుని సన్నిధిలోకి ప్రవేశించాడు. ఆయన ఒక్కసారి ప్రవేశించాడు. లేవీయకాండం పదహారో అధ్యాయంలోని మహాప్రాయశ్చిత్తార్థ దినాన అహరోను అతి పరిశుద్ధ స్థలములోకి ప్రవేశించి మరలా బయటకు రావలసి ఉండేది. మరుసటి సంవత్సరం అదే ప్రక్రియను మరలా జరిగించి చిందించిన నూతన రక్తంతో పరిశుద్ధ స్థలములోకి మళ్ళీ ప్రవేశించాలి. ప్రభు అయిన యేసు ఒక్కసారే ప్రవేశించాడు. మళ్ళీ వచ్చి తన రక్తాన్ని చిందించడం కోసం ఆయన పరిశుద్ధ స్థలాన్ని ఎప్పటికీ విడిచిరాడు. ఆయన బలి అర్పణ ఎప్పుడూ పునరావృతం కాదు. నేటి మన ధ్యానవచనంలో రాయబడినట్లు దాని వలన శాశ్వతమైన ఫలితాలు కలిగాయి. ఆయన నామానికి స్తుతి కలుగుగాక. ఇతర లేఖనాలు చెబుతున్నట్లుగా ఆ పరిశుద్ధ స్థలములోకి మన దేవుడును తండ్రి అయిన ఆయన సన్నిధికి చేరటానికి మనకు కూడా ప్రవేశం ఉంది. ఆరాధనలోనూ అలాగే ప్రార్థనలో కూడా ధైర్యంగా ప్రవేశిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదవండి.
క్రీస్తు మన కొరకు మార్గాన్ని ఏర్పరిచాడు. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.